AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతు. పవిత్ర మక్కా మరియు కాబాను ఇష్టపడని ఒక్క ముస్లిం కూడా ఉండడు. జీవితంలో ఒక్కసారైనా అక్కడికి వెళ్లి మనసు తెరిచి తమ ఆందోళనలను, కష్టాలను, సమస్యలను అల్లాహతో పంచుకుని ఒక చిన్నారిలా నిష్కలంకమైన హృదయంతో తిరిగి రావాలని ప్రతి ముస్లిం కోరుకుంటాడు. పవిత్ర కాబా ఎల్లప్పుడూ ముస్లింలకు ఒక అద్భుతంగా ఉంటుంది. వేల సంవత్సరాల చరిత్ర మరియు ఇస్లామిక్ చరిత్రను మానవ హృదయాలకు తీసుకువచ్చేది పవిత్ర మక్కా మరియు కాబా. అయితే పవిత్ర కఅబాలో చాలామంది గమనించని కొన్ని వాస్తవాల గురించి ఈరోజు మనం చర్చించబోతున్నాం. కఅబా లోపలికి ప్రవేశించడం అందరికీ సాధ్యం కాదు. అయినప్పటికీ దాని కొన్ని వాస్తవాలను తెలుసుకున్నప్పుడు మనకు ఆశ్చర్యం మరియు విస్మయం కలుగుతాయన్నది నిజం. కఅబా గోడల మధ్య మరియు స్తంభాల మధ్య ఒక పెట్టె కనిపిస్తుంది. కఅబా దిగువ భాగంలో తెల్లని మార్బుల్తో చేసిన నేలపై నల్లని మార్బుల్తో అందమైన గీతలు కూడా కనిపిస్తాయి. గోడలు పసుపు రంగు మార్బుల్తో అలంకరించబడ్డాయి. నబీ ప్రార్థన చేసిన ఒక నిర్దిష్ట స్థలం అక్కడ గుర్తించబడింది. కాబా లోపల ఉన్న ఆ పెట్టెలో ఏమి ఉంచబడిందనేది చాలామందికి తెలియని విషయం. సౌదీ అధికారులు విడుదల చేసిన సమాచారం ప్రకారం అందులో ఉన్నతమైన ఊద్ మరియు తాయిఫ్ నుండి పొందిన గులాబీ నూనె ఉంచబడ్డాయి. గులాబీ నీటితో కలిపిన జంజం నీటితో పవిత్ర కాబా గోడలను శుభ్రం చేసిన తర్వాత ఈ వస్తువులు ఉపయోగించబడతాయని చెబుతారు. ముస్లిం సమాజం అత్యంత గౌరవించే ఈ పవిత్ర కాబాను అత్యంత జాగ్రత్తతో సంరక్షించడంలో సౌదీ ప్రభుత్వం ప్రశంసనీయమైన కార్యక్రమాలను నిర్వహిస్తోంది. అల్లాహ్ సుబహానహు వతఆలా పవిత్ర కాబాను సందర్శించడానికి, అక్కడికి వెళ్లి తమ పాపాలను అల్లాహ్ ముందు తెరిచి చెప్పి నిష్కలంకమైన హృదయంతో తిరిగి రావడానికి మనందరికీ తౌఫీక్ ప్రసాదించుగాక. ఆమీన్. ఈ వీడియో మీ వద్దకు చేరడానికి కారణమైన వారి కోసం ప్రత్యేకంగా దువా చేయమని గుర్తు చేస్తున్నాను. ఇన్షా అల్లా మరో వీడియోతో తర్వాత కలుద్దాం. దువాతో. AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు.